గట్టిగా 2 వారాలు కూడా లేదు మేడారంల జాతర. మొక్కులు తీర్చుకునేటందుకు అన్ని తీర్ల ఈకుమతులు చేసుకుంటుర్రు భక్తులు. మేడారం తల్లుల కాడికి పోవాలి, నిలువెత్తు బంగారం జోకియాలే, తల్లుల్ని దర్శనం చేసుకోవాలి, మళ్ళా కొత్త మొక్కులు మొక్కుకోవాలి అన్నట్టే ముందుగాలనే మేడారానికి బండ్లు కడుతుర్రు మనోళ్ళు. మేడారం పెద్ద జాతరకు ఇంకో 2 వారాలు దాకా ఉన్నది కానీ ఇప్పుడైతే మండ పండుగ అవుతున్నదట. ఎట్లెట్లయితున్నదో ఒక్కసారి అరుసుకుని వద్దాం పారి.
జగాల నీలే జగన్మాతలు, వరాలనిచ్చే వనదేవతలు మేడారం సమ్మక్క సారలక్కల జాతరకు అన్ని అంగులు రంగులు అద్దుకుంటున్నాయి. ఈ నెల 21 24 దానికి అయ్యేటి మేడారం తల్లుల జాతర జోరుగా అవుతున్నది. అందుకనే ముందుగాలనే ఆలయాన్ని శుద్ధి చేసే కార్యం చేస్తున్నారు అయ్యవార్లు. అదే మండమెలిగే పండుగలు అన్నట్టు. ప్రకృతిని పూజించి ఆరాధిస్తారు కాబట్టి ఆదివాసీలు వాళ్ళ ఇండ్ల ముంగట సలవ పందిళ్ళు వేసుకుంటారు. ముందుగాల అడవిలకేంచి చంద సిద్ధబోయిన కక్కెర వంశపోళ్ళు గరకపోసల్ని పట్టుకొచ్చి గుడినంతా శుద్ధి చేస్తారు. అంతేకాదట, సిద్ధబోయిన మణీందర్ ఇంటికాంచెల్లి పూజ సామాగ్రిని డప్పు సప్పుళ్ళు డోలు సప్పులతోని గుడి కాడికి తెస్తారట. అటెంక గుడి అయ్యవార్లు ఆడిబిడ్డలు గుడినంత తేటగా చేసి శుద్ధి చేస్తారట. అటెంక ముగ్గులతోని అలంకరణ చేస్తారట.
మరి ఆసియా ఖండంలో అతిపెద్ద జాతర అయినటువంటి గిరిజన జాతర మేడారం జాతర 21, 22, 23, 24 తేదీల్లో మహాజాతర తేదీలు ఉన్నాయి, నిర్వహించబడ్డాయి. తల్లులకు పూజలు చేసి, రహస్య పూజలు చేసి, మరి దేవునికి కావాల్సినటువంటి ధూప నైవేద్యం పెట్టేసి దీంతో మహాజాతర ప్రారంభం కాబోతుంది.
అది ఇన్నారు కదా. ఇగో ఇట్ట పూజారులందరూ ఊరి చుట్టూ బలి చల్లుతారు. తూర్పు పడమర దిక్కుల ధ్వజస్తంభాలు బాతి గావిటికి దిష్టి దండలు కడతారట. అట్ట మేడారంలో సమ్మక్క పూజారులు, కన్యపల్లిలో సారలమ్మ పూజారులు ఘనంగా చేస్తారట పూజలు. ఇట్ట చేసుడుతోనే గీ మహాజాతర సురువైతది అన్నట్టు. ఇక ఇదిట్టుంటే ఈ నెల 21 24 దానికి అయ్యేటికి జాతరకు భక్తులు 1.5 కోటి మందికి మీదనే వస్తారంటున్నారు అధికారులు. మరి అంతమందిలో ఆయిత అవుతుందో కాదో అనుకుంటున్నారో ఏమో గాని ఇప్పటి సందే కుప్పల కుప్పలు వస్తున్నారు భక్తులు. ముందుగాలనే తల్లుల్ని దర్శనం చేసుకుంటున్నారు. ఇక ఇదిట్టుంటే అట్ట వచ్చేటి భక్తులకు ఎవరికేం తక్లీఫ్ కావద్దని మంత్రి సీతక్కే దగ్గరుండి అంతా అరుచుకుంటుంది. మరి చూడాలి ఎంతమంది వస్తారు ఏంది అనేది. కానీ ఇగే వాళ్ళకన్నా బోబుద్ధి అయిన వాళ్ళు ఉంటే ముందుగాలనే అన్ని పనులు ఓడిపించుకోరి. ఏం చెప్తున్నా.